హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ప్రేమాభిషేకం ఎన్ని కేంద్రాల్లో ఆడిందో చెప్పుకుందామండి. దాసరి నారాయణరావు గారి దర్శకత్వంలో వచ్చిన 1981లో వచ్చింది ప్రేమాభిషేకం. అప్పుడు నాగేశ్వరరావు గారి వయసు 57 సంవత్సరాలు. ఈ ప్రేమాభిషేకం చిత్రం తెలుగు సినీ చరిత్రలోనే 4 కోట్ల పైనే షేరు వసూలు చేసింది. మొదటి చిత్రంగా మొత్తం 4 కోట్ల 5 లక్షలు షేరు వసూలు చేసింది. డైరెక్ట్గా 30 కేంద్రాల్లో 100 రోజులు ఆడింది. మొదటి సినిమా షిఫ్టింగ్లో కలిపి మొత్తం 43 కేంద్రాల్లో 100 రోజులు ప్రదర్శింపబడింది. తెలుగు సినిమా రంగంలో మొట్టమొదటి ప్లాటినం జూబ్లీ సినిమా ప్రేమాభిషేకం. 75 వారాలు ఆడిన తొలి తెలుగు సినిమా కూడా ఇదే. 20 కేంద్రాల్లో 200 రోజులు, 11 కేంద్రాల్లో 300 రోజులు ఆడిన ఏకైక చిత్రం ఇది. 8 కేంద్రాల్లో సంవత్సరం పాటు ఆడిన ఏకైక చిత్రం. 29 కేంద్రాల్లో 175 రోజులు ఆడింది. ఒకే థియేటర్లో ఆ రోజుల్లో 10 లక్షలు వస్తానికి ఒక సినిమాకి కష్టమయ్యేది. ఈ సినిమా ప్రేమాభిషేకం ఒక రికార్డే సృష్టించింది అనుకోవాలి. అయితే ఒకే థియేటర్లో 15 లక్షలు, 20 లక్షలు కూడా సంపాదించింది. వసూలు చేసిన తొలి తెలుగు సినిమా కూడా ఇదేనండి ప్రేమాభిషేకం. బెంగళూరు నగరంలో 4 కేంద్రాల్లో 100 రోజులు ఆడింది. ఒకే సెంటర్లో 46 లక్షలు కర్ణాటక రాష్ట్ర రికార్డు క్రియేట్ చేసింది ప్రేమాభిషేకం. ఇదండి ప్రేమాభిషేకం ఎన్ని కేంద్రాలు ఆడిందో, ఆ రోజుల్లో ఎంత డబ్బు సంపాదించిందో అది గొప్ప అండి ఆ రోజుల్లో. అయితే అప్పుడు వచ్చిన 77లో అడవిరాముడు సినిమా రికార్డు సృష్టించింది అనుకునేవారు. అప్పుడు ఈ 81లో వచ్చిన ప్రేమాభిషేకం ఆ రామారావు గారి అభిమానులు, నాగేశ్వరరావు గారి అభిమానులు అంటే కొట్టుకోవటాలు కాదండి, మాటల యుద్ధం జరిగిందంట ఆ రోజుల్లో. మా సినిమా ఎన్ని రోజులు ఆడింది, అన్ని కేంద్రాలు ఆడింది అని అనుకుంటారు కదండి, మామూలే కదండి ఫ్యాన్స్కి. అలాగే ఈ సినిమాలో నటించిన వారు నాగేశ్వరరావు గారు, శ్రీదేవి, జయసుధ, మురళీమోహన్, మోహన్ బాబు, గుమ్మడి ప్రభాకర్ రెడ్డి, మాడ పద్మనాభం, నిర్మల, కవిత. హరీష్ చిన్నపిల్లాడండి, శ్రీదేవి తమ్ముడుగా నటించాడు. అయితే ఈ చిత్రంలోని పాటలు ఎస్పి బాలసుబ్రహ్మణ్యంకి ఉత్తమ నేపథ్య గాయకంగా నంది పురస్కారం అందుకున్నారు బాలసుబ్రహ్మణ్యం గారు. ఇదండి ప్రేమాభిషేకం ఒక రికార్డ్ అనే చెప్పుకోవాలి మనం. అయితే ఈ రికార్డ్ బ్రేక్ చేసిందని మళ్ళీ 1987లో వచ్చిన పసివాడి ప్రాణం అండి. 4,75,00,000 సంపాదించింది పసివాడి ప్రాణం. మళ్ళీ మనం తర్వాత మాట్లాడుకుందామండి. ఇది ప్రేమాభిషేకం చరిత్ర సృష్టించిన సినిమా అండి. పాటలన్నీ బాగుంటాయండి, సూపర్ డూపర్ హిట్.
ఇదండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి. చూస్తున్నారు కానీ వీడియోలు లైక్లు ఇస్తలేదండి.